హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం సేమియాతో bobbatlu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ semiya bobbatlu టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కనుక ఒకసారి ఈ సేమియా బొబ్బట్లని టేస్ట్ చేశారంటే మీరు రిపీట్గా ఈ bobbatlu అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారండి. వీటి టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఈ semiya bobbatlu ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది మీకైతే చూపిస్తానండి. మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా వీడియో పూర్తి వరకు చూడండి. నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలండి. ఇలా గోధుమ పిండి వేసిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ గోధుమ పిండిని మనం మెత్తగా కలుపుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ గోధుమ పిండిని మనం కొంచెం మెత్తగా జారుగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా జారుగా కలుపుకున్న తర్వాత ఈ గోధుమ పిండి మనకు చేతికి అంటకుండా ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఈ పిండిని మరొకసారి బాగా కలుపుకుందాం. ఇలా పిండిని బాగా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఈ పిండిని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో ఒక 10-12 జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. తర్వాత ఒక 5-6 బాదం పప్పులు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కొబ్బరిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని, కడాయి హీటెక్కిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు సేమియా వేసుకోవాలండి. ఇలా సేమియా యాడ్ చేసిన తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ సేమియా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, సేమియా ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకొని ఈ సేమియాని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. తర్వాత అదే కడాయి స్టవ్ మీద పెట్టుకొని ఇందులో 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ ఇలా మరిగిన తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న సేమియాని వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ సేమియాని మనం ఇప్పుడు మెత్తగా ఉడికించుకుందామండి. చూసారు కదా, ఈ సేమియా మనకు ఈ విధంగా మెత్తగా ఉడికిన తర్వాత ఇందులో ఒక కప్పు సేమియాకి 3/4 కప్పు వరకు షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేసిన తర్వాత ఈ షుగర్ పూర్తిగా కరిగి ఈ సేమియా దగ్గర పడేంత వరకు మనం మంట లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలండి.
చూసారు కదా, ఇది దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ యాలగల పొడి యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ సేమియా మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు మనం ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. చూసారు కదా, మనకు సేమియా అనేది దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని దీన్ని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. ఈ సేమియా మనకు పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు చేతికి కొంచెము నెయ్యి లేదా ఆయిల్ అప్లై చేసుకొని వీటిని మనం చిన్న చిన్న బాల్స్లా చుట్టుకోవాలి. మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా ఇలా మీడియం సైజ్ బాల్స్ లాగా చుట్టేసుకోవాలండి. చూసారు కదా, ఇదే విధంగా సేమియా మొత్తాన్ని మనం ఇదే విధంగా బాల్ లాగా చేసుకోవాలి. వీటిని ప్లేట్లో తీసేసుకుందాం. సేమియా మొత్తాన్ని ఈ విధంగా బాల్స్ లాగా చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని మనం నానబెట్టుకున్న ఈ గోధుమ పిండిని తీసుకొని మరొకసారి ఈ పిండిని మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక పాలిథిన్ పేపర్ తీసుకొని దీనికి మనం కొంచెం నెయ్యి లేదా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. అప్లై చేసిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ గోధుమ పిండిని చిన్న ముద్ద తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని ఇలా చిన్నగా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ సేమియా ముద్దని ఇందులో పెట్టుకోవాలి. ఇందులో పెట్టిన తర్వాత ఈ పిండితో ఈ ముద్దని మనం క్లోజ్ చేసేసేయాలండి. ఇలా క్లోజ్ చేసిన తర్వాత పైన ఈ మిగిలిన పిండిని మనం తీసేయాలి. ఇలా తీసిన తర్వాత ఈ ముద్దని మరొకసారి మనం రౌండ్గా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం చేతికి కొంచెం కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ మనం ఈ బొబ్బట్టును ఎంత వీలైతే అంత పల్సగా ఒత్తుకునే దానికి ట్రై చేయాలండి. చేతికి ఆయిల్ అప్లై చేసుకున్నారంటే మనం ఈ బొబ్బట్టు అనేది చాలా పల్సగా ఒత్తుకునే దానికి వీలవుతుంది. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా పల్సగా ఒత్తుకోండి. మనకు బొబ్బట్టు అనేది పల్సగా ఉంటేనే మనకు తినటానికి చాలా టేస్టీగా అనిపిస్తుందండి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ బొబ్బట్టుని ఈ ప్యాన్ పైన యాడ్ చేసుకోవాలి. మనం కవర్కి ఆయిల్ అప్లై చేసాం కాబట్టి ఈ బొబ్బట్టు అనేది మనకి ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా మనం ప్యాన్ మీద వేసిన తర్వాత మరొకసారి ఈ బొబ్బట్టును అనేది మనం ఈ విధంగా ప్యాన్కి అడ్జస్ట్ చేసుకోవాలి.
ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ మంట లో టు మీడియంలో పెట్టుకొని ఈ బొబ్బట్టుని మనం రెండు వైపులా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చూసారు కదా, మధ్య మధ్యలో ఇలా నెయ్యి వేసుకుంటూ ఈ బొబ్బట్టు అనేది కాల్చుకోవాలండి. నెయ్యి వేసి ఇలా ఈ బొబ్బట్టుని కాల్చుకున్నారంటే ఈ బొబ్బట్టు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రెండు వైపులా మనకు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మంట లో టు మీడియంలో పెట్టుకొని ఈ బొబ్బట్టు అనేది మనం రెడీ చేసుకోవాలి. ఇది రెడీ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాం. మరొక బొబ్బట్టును కూడా మనం ఇదే విధంగా రెడీ చేసుకుందామండి. చూసారు కదా, ఇలా ఒత్తేసుకొని ఈ పిండితో ఈ ముద్దని క్లోజ్ చేసేసేయాలి. ఇప్పుడు ఈ మిగిలిన ఈ పిండిని తీసేసి మనకు ఎంత వీలైతే అంత పలసగా ఈ ముద్దను అనేది ఒత్తేసుకోవాలి. ఈ బొబ్బట్టు కూడా మనం ఇప్పుడు ప్యాన్ పైన యాడ్ చేసేసుకుందాం. దీన్ని కూడా మనం రెండు వైపులా ఇలా నెయ్యి వేసుకుంటూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకుందామండి. చూసారు కదా, బొబ్బట్టు అనేది రెడీ అయిపోయింది. దీన్ని ప్లేట్లో తీసేసుకుందాం. మిగిలిన పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా మనం బొబ్బట్లాగా రెడీ చేసేసుకుందామండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండి ఈ సేమియా బొబ్బట్లని మనం ఎంత ఈజీగా ప్రిపేర్ చేసేసుకున్నామో. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఈ బొబ్బట్లు అనేవి మనకి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, వీటి టేస్ట్ అయితే మీకు తప్పకుండా నచ్చుతుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching. Bye bye.